హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు మనం వీడియోలో టమాటా మునక్కాయ కర్రీని మామిడికాయ వేసి ఎంత టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ టమాటా మునక్కాడ కర్రీలో ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ఇక్కడ వన్ కేజీ వరకు టమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఒక నాలుగు మునక్కాడల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చీలని ఇలా కట్ చేసుకున్నాము. ఇక్కడ ఒక మామిడికాయలో సగం మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నామండి, పెద్ద మామిడికాయలో. ఈ కర్రీ చేసుకోవడానికి ఇక్కడ గ్యాస్ పైన ఒక పెద్ద కడాయి పెట్టేసి ఒక two and half tablespoons వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడల్ని ఈ ఆయిల్లో వేసి కొద్దిగా వేయించుకోవాలండి. ఈ మునికాడల పచ్చితనం కొద్దిగా పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ మునికాడల్ని ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మునికాడలు ఇలా మంచిగా వేగిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఈ టమాటా మునక్కాడ కర్రీని ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశానండి వీడియో ఎలా చేసుకోవాలో ఈ కర్రీ. దాంట్లో మనం ఈసారి మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాము. ఆ మామిడికాయ ముక్క తిన్నప్పుడైతే చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ మునక్కాడలు కానీ టమాటా గ్రేవీ కానీ అలాగే మామిడికాయ కానీ ప్రతి ఒక్క దాని ఫ్లేవర్ చాలా చాలా బాగా ఉంటుందండి. ఇక్కడ మనం ఇలా మునక్కాడల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాక మనం అదే ఆయిల్లో ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుందాం. అలాగే కొద్దిగా ఆవాలను వేసుకుందామండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీలో మామిడికాయ రుచి అయితే చాలా చాలా బాగుందండి. మీరు కంపల్సరీ ఇలా ఒకసారైనా ట్రై చేయండి మామిడికాయ వేసి. ఈ ఎండాకాలంలో మంచిగా దొరుకుతాయి కచ్చ మామిడికాయలు. దాన్ని పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఎక్కువగానే వేసుకొని ట్రై చేయండి కర్రీ చేసుకోవడం. చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ మామిడికాయ ముక్కల టేస్ట్ అయితే ఇంకా ఇంకా బాగుంది. ఇక్కడ చూసారా, ఇలా ఉల్లిగడ్డ అంతా వేగిపోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసి దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి కొద్దిగా ఉడికించుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు అయితే ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని కూడా వేసుకుందాం. ఈ కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీకి. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసి ఉడికించుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికాక మనం ఈ టమాటాలను వేసుకోవాలండి. ఈ టమాటాలను కూడా మంచిగా ఉడికించుకోవాలండి. దీన్ని ఇలా కలుపుకున్నాక మనం ఇది కాస్త ఫాస్ట్గా కుక్ అవ్వడానికి ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందామండి ఈ టమాటోలని. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ టమాటోలని మంచిగా ఉడికించుకోవాలండి. ఈ టమాటోలతో పాటే మనకి మామిడికాయ కూడా మంచిగా ఉడుకుతుంది. నోట్లో వేసుకున్నప్పుడైతే మామిడికాయ ఇలా కరిగిపోతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారా, టమాటోలు ఇలా మంచిగా ఉడుకుతున్నాయి. ఇంకాస్త ఉడకాలి ఈ టమాటోలు. ఈ టమాటోలు ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాయల్ని ఈ టమాటోలలో వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ మునక్కాయని టమాటోలని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇక్కడ one and half tablespoon వరకు కారం యాడ్ చేస్తున్నాము కర్రీకి. అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నామండి. ఈ ఉప్పు కారం మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ కర్రీ చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్స్ట్రా ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం డైలీ తినడానికైతే ఈ కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీంట్లో మనం ఏం మసాలాలు కూడా యాడ్ చేసుకోమండి. ఇలాగా చాలా సింపుల్గానే చేసుకుంటాము. ఇలా అంతా కలుపుకున్నాక మనం ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందామండి. మీకు ఇంకాస్త గ్రేవీ కావాలని అనుకుంటే ఇంకాస్త వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి.
ఇది మంచిగా బాయిలింగ్ వచ్చేంత వరకు. ఇక్కడ చూసారా, ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. ఇలా కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని దించుకోవడమేనండి. ఇలా ఈ ఉప్పు కారం అంతా మామిడికాయలకి మునక్కాడలకి మంచిగా పడుతుందండి. మీరు ఈ మామిడికాయ తిన్నప్పుడైతే మంచి టేస్ట్తో బాగుంటుందండి. చూసారా, ఇలా అంతా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు పెట్టుకొని దించుకుంటే అంతే అండి. చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా మునక్కాడ అలాగే మామిడికాయతో చేసుకున్న కర్రీ రెడీ అండి. ఇక్కడ చూసారా, మామిడికాయ ముక్కలు కూడా ఎలా సాఫ్ట్గా ఉడికిపోయాయో. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos and for simple videos. Thank you once again. Take care. See you next video. Bye bye.